హాయ్ అండి, welcome to my channel. మీలో ఎంతమందికి బీరకాయ తొక్కు రోటి పచ్చడి తెలుసు?
మనం బీరకాయ కూర వండినప్పుడు ఇలా వచ్చిన దాన్ని పడేస్తూ ఉంటాం కదా,
కానీ ఇందులో ఐరన్ ఎక్కువగా ఉంటుందండి. బీరకాయ తొక్కుతో రోటి పచ్చడి ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇందుకోసం బీరకాయ తొక్కు, ఒక టమాటా, టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చి, ఒక 2 రెమ్మల కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర తీసుకొని శుభ్రంగా కడగాలండి. వీటన్నిటిని ఒక కళాయిలో వేసి 4-5 ఎల్లిపాయ రెబ్బలు, కొద్దిగా జీలకర్ర, టేస్ట్కి సరిపడా ఉప్పు, 2 రెమ్మల చింతపండు వేసి
ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసి మగ్గనివ్వాలి.
ఇది మంచిగా మగ్గిన తర్వాత మిక్సీలో వేసి పేస్ట్ చేసుకోవడమే.
ఇవి నూనెలోనే మగ్గించాం కాబట్టి తాలింపు కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. అదే తాలింపు వేయాలనుకుంటే అదే కళాయిలో కొద్దిగా నూనె వేసి ఒక స్పూన్ తాలింపు గింజలు, 2 ఎండుమిర్చి, ఒక 2 రెమ్మల కరివేపాకు వేసి వేగనివ్వాలండి. ఇవి వేగిన తర్వాత మిక్సీ పట్టి పక్కనుంచుకున్న పచ్చడిని ఆయిల్లో వేసి కలపాలి. ఇప్పుడు ఒక అర స్పూన్ పసుపు వేసి ఒకసారి కలపాలండి. చివరాఖరిలో ఒక అర స్పూన్ మెంతిపిండి, ఒక అర స్పూన్ జీలకర్ర పొడి వేసి కలిపేస్తే టేస్టీ అండ్ హెల్తీ బీరకాయ తుక్కు పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది మనం పడేస్తూ ఉంటాము, కాకపోతే చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీరు ట్రై చేస్తే కనుక పచ్చడి ఎలా వచ్చిందో ఒక కామెంట్ ఇవ్వండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.